అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు కథ జయసింహుడి కథ. విజయపురిని పరిపాలించే శ్యామసింహుడికి ఒక్కగానొక్క వారసుడు జయసింహుడు. విశాలమైన తన రాజ్యాన్ని, చుట్టుపక్కల గల చిన్న చిన్న రాజ్యాలను కూడా తన ఆధీనంలోకి తెచ్చుకొని విజయపురిని మరింత విశాలమైనదిగా మలిచాడు శ్యామసింహుడు. సకల విద్యలను, రాజనీతిని సమగ్రంగా నేర్చుకున్న తన కొడుకు జయసింహుడు తనంతటి వాడు కావాలని ఆయన కోరిక. కానీ యువరాజు జయసింహుడు మాత్రం ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ బొమ్మలు గీసుకుంటూ తన రాజభవనంలోనే ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాడు. అతన్ని ఉల్లాసవంతంగా ఉంచడం కోసం శ్యామసింహుడు అద్భుతమైన నాట్యకత్తెలతో కనువిందు చేసే నృత్య కార్యక్రమాలు, సంగీత విద్వాంసులను రప్పించి అద్భుతమైన సంగీత సభలను ఏర్పాటు చేయించుతూ ఉండేవాడు. ఎన్ని చేసినా జయసింహుడి ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. అతడు అప్పుడప్పుడు రాజ్యానికి దక్షిణ దిశలో ఉన్న కొండ ప్రాంతాల్లోని అందమైన కోనలలో ప్రకృతి దృశ్యాలను చూస్తూ కొన్నాళ్ళు అక్కడ గడిపి రాజ అంతఃపురానికి తిరిగి వస్తూ ఉండేవాడు. రాజుకు జయసింహుడిలోని ఈ వింత ప్రవర్తన గురించి తెలుసు. ఒకరోజు శ్యామసింహుడు కొడుకును పిలిపించి, నాయనా, నీ స్తబ్దతకు, జీవితం పట్ల నిరాశకు కారణం ఏమిటో తెలియటం లేదు. ఉప్పొంగే సముద్రంలో ఉవ్వెత్తుకు లేచే అలల్లాంటి ఈ వయస్సులో నువ్వు ఇంత మందకోడిగా, దేని పట్ల ఏమాత్రం ఇష్టం లేకుండా పరధ్యానంగా ఉంటున్నావు. కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు జయసింహుడు, నాన్నగారు, ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు. నాకు ఈ అంతఃపుర ఆడంబరాల మీద, విలాస జీవితం పట్ల విసుగెత్తుకొచ్చింది. ఏదో కొత్తదాన్ని నా మనస్సు కోరుకుంటూ ఉంది. నేను కొన్నాళ్ల పాటు రాజభవనానికి దూరంగా ఉండి దేశాటన చేసి వస్తాను. దయచేసి అనుమతించండి అని కోరాడు. దానికి శ్యామసింహుడు వెంటనే జవాబివ్వకుండా కొంతసేపు ఆలోచించి, నాయనా, నువ్వు విజయపురికి కాబోయే రాజువు. నా మాట విను. ఈ చిత్రపటాలను చూసి ఏదో ఒక కన్యను ఎన్నుకొని వివాహం చేసుకో.
వైవాహిక జీవితంలో ఉత్సాహాన్ని, రాజ్య వ్యవహారాల పట్ల ఆసక్తిని తప్పకుండా కలిగిస్తుంది. ఇది నా నమ్మకం. ఇదే నా ఆజ్ఞ కూడా అని అన్నాడు. తర్వాత శ్యామసింహుడు కొడుకు వెంటరాగా దేశదేశాల రాకుమార్తెల చిత్రపటాలను భద్రపరిచిన కళామందిరంలోకి తీసుకుని వెళ్ళాడు. అక్కడ సౌందర్యంలో ఒకరిని మించిన మరొకరు గల నిలువెత్తు రాకుమార్తెల చిత్రపటాలన్నీ ఉన్నాయి. కానీ జయసింహుడు ఆ చిత్రపటాల్లోని రాకుమార్తెల్లో ఎవరికేసీ ఆసక్తిగా చూడలేదు. ఇది పని కాదని రాజు శ్యామసింహుడు అందాల రాశి అయిన సాకేతపురి రాకుమార్తెను జయసింహుడికి కాబోయే భార్యగా నిర్ణయించాడు. అతి కొద్ది కాలంలోనే జయసింహుడి వివాహం జరిగిపోయింది. అయితే అదే రోజు రాత్రి కొత్త పెళ్లి కూతురు భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటే అతడు మాయమైపోయాడు. ఈ అవాంతరం అతడి భార్య మరుద్వతికి దుఃఖసాగరంలో ముంచింది. ఆమె కేవలం జయసింహుడి చిత్రపటాన్ని మాత్రమే చూసింది. కోరమీసాలతో పోతపోసిన కాంచన విగ్రహంలా వీరత్వం మూర్తీభవించినట్లుగా జయసింహుడి పట్ల ఆమె ఆకర్షితురాలయ్యింది. తమ ఆచారం ప్రకారం కత్తికి తాళి కట్టించి కళ్యాణం జరపటం వలన ఇంతవరకు ఆమె అతణ్ణి చూడలేదు. ఈ విధంగా రాత్రికి రాత్రే అదృశ్యమైన జయసింహుడు తన పంచకళ్యాణి లాంటి గుర్రాన్నెక్కి రెండు రాత్రుళ్ళు రెండు పగళ్ళు ప్రయాణం చేసి చాలా దూరం వెళ్ళాడు. అలసట, ఆకలి, దాహం భరించలేని స్థితిలో ఆ మునిమాపు వేళ నీటి కోసం వెదుకుతూ ఉన్నాడు. అడవిలో చెట్టు చేమలు కాస్త పలచగా ఉన్న చోట అతడికి ఒక అందమైన కోనేరు కనిపించింది. జయసింహుడు గుర్రం దిగి కోనేటి కోసం వెళుతూ చప్పున ఆగిపోయాడు. స్వచ్ఛమైన కోనేటి నీటిలో కలవ పువ్వులా తేలియాడుతూ ఉన్న ఒక అద్భుతమైన సౌందర్యవతి. ఆ యువతిని చూసిన జయసింహుడు ఒక క్షణం తనను తాను మరిచిపోయాడు. కొద్దిసేపటికి ఒడ్డుకు చేరిన యువతి అతన్ని చూసి గట్టిగా అరవబోయింది. అయితే జయసింహుడు ఆమెకు తన నుంచి ఎలాంటి హాని కలగదన్నట్లుగా సైగ చేశాడు. తర్వాత అతడు ఆమెను సమీపించి మృదువుగా, సుందరి, భయపడకు, నేను పరదేశిని, దాహార్తినై కోనేటిలో నీటి కోసం వచ్చాను. ఇంతకు నువ్వెవరివి? గంధర్వకన్యవా, కిన్నెరవా? నువ్వెవరివో తెలుసుకోవాలని ఉంది అన్నాడు. జయసింహుడు ఇలా అనగానే ఆ యువతి స్థిమితపడి, నా పేరు వెన్నెల, ఈ దగ్గరలోనే నివసిస్తున్న ఒక చిన్న సామంతురాజు కుమార్తెను. మీరిక్కడి నుంచి తక్షణం వెళ్ళిపోవటం మీకెంతైనా క్షేమం అని చెప్పింది.
ఆ మాటలతో అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న జయసింహుడిలో ఉల్లాసం, ఉత్సాహం పెల్లుబికాయి. ఏది ఏమైనా సరే తను కొన్నాళ్ళు ఈ అడవిలో, దగ్గరలో ఉన్న కొండ గుహల్లో, చెట్టు చేమల మధ్య ప్రకృతిలో కలిసిపోయి ప్రశాంతంగా బతకాలి అనుకున్నాడు. అతడు తన కోరిక చెప్పగానే వెన్నెల తన వాళ్ళు ఏదైనా హాని కలిగించవచ్చని మరొకసారి చెప్పింది. అయినా జయసింహుడు కాదు కూడదని మొండికెత్తటంతో అతన్ని కొంచెం దూరంలో ఉన్న కొండ గుహల్లో ఉండమని, రోజూ వేళకు తినటానికి ఏమైనా తేగలనని చెప్పి అక్కడి నుంచి హడావిడిగా వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి వెన్నెల జయసింహుడికి తన నివాస స్థానం నుంచి మామూలు భోజనంతో పాటు అడవిలో దొరికే రుచికరమైన పళ్ళు, తీయని తేనె లాంటివి తెచ్చి ఇస్తూ ఉండేది. ఒకరోజు ఆమె చిత్రలేఖనానికి అవసరమైన రంగులు, కుంచెలు తెచ్చి వాటిని కొన్నాళ్ల క్రితం ఎవరో అడవిలో మరిచిపోయి వెళ్ళారని, అతడికి ఏమైనా ఉపయోగించగలవేమోనని తెచ్చానని చెప్పింది. చిత్రలేఖనానికి అవసరమైన ఆ వస్తు సామాగ్రి జయసింహుడికి ఎంతో ఉత్సాహం కలిగించాయి. అతడు వెంటనే కుంచెను అందుకొని అప్సరసలాంటి వెన్నెలను అనేక భంగిమలలో చిత్రీకరించాడు. ఇలా వారం గడిచింది. ఒకనాటి సూర్యోదయం వేళ వెన్నెల ఏదో
కంగారు పడుతున్నట్లుగా.
జయసింహుడి దగ్గరికి వచ్చి, స్వామి, మీరు మరెక్కడికైనా వెళ్ళిపోండి. మా వాళ్లకు మీ ఉనికి తెలిసిపోయింది. ఏ ఆయుధం లేకుండా మీరు వాళ్లను ఎదిరించలేరు అని చెప్పింది. అందుకు జయసింహుడు ఏమాత్రం తొణకకుండా, వెన్నెల, నాలోని నిరుత్సాహాన్ని, స్తబ్దతను పారద్రోలి నాకు ప్రాణం పోసిన అమృతమూర్తివి నువ్వు. నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. నిన్ను రాజధానికి తీసుకుని పోయి నా తల్లిదండ్రుల అనుమతితో వివాహమాడతాను అని అన్నాడు. ఆ మరుక్షణమే చెట్ల చాటు నుంచి నవ్వుతూ బయటకు వచ్చిన మహారాజు శ్యామసింహుడు జయసింహుడికేసి ఆప్యాయంగా చూస్తూ, నాయనా, నీ ఇష్టం తప్పకుండా సిద్ధిస్తుంది. ఆమె మరెవరో కాదు, నీ ధర్మపత్ని మరుద్వతి అని చెప్పాడు. అవునా అన్నట్లుగా ఆశ్చర్యంగా తన కేసి చూసిన జయసింహుడికి తల వంచి నమస్కారం చేస్తూ మరుద్వతీదేవి, స్వామి, నన్ను మన్నించండి. నేను మరుద్వతినే. స్వేచ్ఛ కోసం పరితపించే మిమ్మల్ని అనుసరించి ఈ అడవికి చేరాను. నా పత్ని ధర్మం నిర్వర్తించాను. ఇందులో తప్పేమైనా ఉంటే మన్నించమని మరొకసారి కోరుతున్నాను. ఈ జరిగినదంతా మహారాజుగారి ఆదేశానుసారమే జరిగింది అని చెప్పింది.
ఆ తర్వాత నెల తిరగకుండానే రాజు శ్యామసింహుడు జయసింహుడికి రాజ్యాధికారం అప్పగించి మహారాజును చేశాడు. అతడు ఎంతో పరిపాలనా దక్షతతో ప్రజలను రంజింపచేస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. Thank you.